తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా daily wage out source hostel వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని, పెండింగ్ లో ఉన్న పది నెలల జీతాలను చెల్లించాలని శుక్రవారం చర్ల మండల కేంద్రం అంబేద్కర్ సెంటర్లో ధర్నా నిర్వహించారు. అనంతరం ఎంఆర్ఓ శ్రీనివాస్ కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శి ముసలి సతీష్ మాట్లాడుతూ, గిరిజన ఆశ్రమ పాఠశాల హాస్టల్ అవుట్ సోర్స్ వర్కర్లకు గత పది నెలల నుంచి జీతాలు రాక ఇంట్లో పూట గడవని పరిస్థితిలో, రోడ్డున పడే పరిస్థితిలో పుస్తలు అమ్ముకొని జీతాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి హాస్టల్ కార్మికులకు ఏర్పడిందని ఆయన అన్నారు. లేని ఎడల ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న వర్కర్లందరినీ ఐక్యం చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డైలీ వేజ్ కార్మికులు, అవుట్సోర్స్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
జీతాలు చెయ్యాలి, పర్మనెంట్
వైఖరి గవర్నమెంట్ మొండి వైఖరి, గవర్నమెంట్ మొండి వైఖరి.
నశించాలి, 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 ఇవ్వాలి, ఇవ్వాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పది నెలల జీతాలు, పది నెలల జీతాలు, అరవై నాలుగు జీవోని, అరవై నాలుగు జీవోని, పది నెలల జీతాలు, పది నెలల జీతాలు.
అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్లను పర్మనెంట్ చేయాలి, అవుట్ ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న కార్మికుల జీతాలను వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. నా పేరు ముసలి సతీష్. పరిస్థితి వచ్చింది. అట్లాగే అవుట్ సోర్సింగ్ కార్మికులను ఇప్పటి వరకు నలభై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేయించుకొని కనీసం పర్మనెంట్ చేయనటువంటి ఈ దొంగ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. రెండు సంవత్సరాలు అవుతా ఉంది అధికారంలోకి వచ్చి, మీరు ఏం పరిపాలన చేస్తా ఉన్నారు పాలకులు అని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే డైలీ వేజ్ వర్కర్లను పర్మనెంట్ చేయాలి, అట్లాగే అవుట్ సోర్సింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా హెచ్చరిస్తున్నాం. లేని ఎడల ఆ కార్మికులందరినీ ఐక్యం చేసుకొని మీ గుండెలలో రైళ్లు పరిగెత్తించే విధంగా ఇక్కడ ఉద్యమాలు కొనసాగిస్తామని, అట్లాగే ఈరోజు చర్ల మండలంలో ఉన్న పోరుగడ్డ అయిన చర్లగడ్డ నుంచి ఇవాళ అంబేద్కర్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ తీసి ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తక్షణమే అధికారులు పాలకులు స్పందించాలి. స్పందించకుంటే మాత్రం మీ సంగతి ఏందో చూస్తామని చెప్పి హెచ్చరించడం అనేది జరుగుతూ ఉంది.